శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తే దక్షిణకాళి. కాలసర్ప దోషములో రాహు లగ్నంలో ఉండి కేతువు సప్తంలో ఉన్నట్లయితే దాన్ని సవ్యకాల సర్పదోషమని అందురు. కేతువు లగ్నంలో ఉండి రాహు సప్తమంలో ఉండి గ్రహములన్నీ వాటి మధ్యలో ఉన్నట్లయితే దాని అపసవ్యకాల సర్పదోషమని అందురు. సవ్యకాల సర్పదోషము కొంచెం దోషము ఎక్కువగా ఉంటుంది. అపసవ్యకాల సర్పదోషము దోషం చాలా తక్కువగా ఉంటుంది. అయితే రాహు లగ్నంలో ఉండి కేతువు సప్తమంలో ఉండి గ్రహములన్నీ కూడా వీటి మధ్య ఉన్నట్లయితే దాన్ని సవ్యకాల సర్పదోషమని అన్నాము. కావున ఇది ప్రథమార్థము అంటే ప్రథమ జీవితము కొంచెం చాలా కష్టకాలముగా ఉండును. తరువాత సెక్ జీవితము సెకండ్ హాఫ్ నుంచి కొంతవరకు మెరుగుపడడం అనేది జరుగుతుంది. అది ఏ ఏ గ్రహాల మధ్య ఉన్నవి అన్నది వారి వారి యొక్క జాతక చక్రమును పరిశీలించి మనం చెప్పబడి ఉంటుంది. రెండవది అపసవ్యకాల సర్పదోషం అంటే కేతువు లగ్నంలో ఉండి సప్తమంలో రాహు ఉండి వాటి గ్రహముల మధ్య అన్ని గ్రహములు ఉన్నట్లయితే దాని అపసవ్యకాల సర్పదోషము అంటారు. ఇది దోష ఫలితము అంత ఎక్కువగా చూపించదు. స్వస్తి.